ఓయ్. మళ్ళీ రాకుంటే ఎట్లా అమ్మా నేను?
మంది ఇంట్లో
ఏం చేస్తావయ్యా, తెల్లందాక నిద్రపోకపోతుంటే ఇక. ఎవళ్ళనైనా తెల్లారి గిట్టిన కాళ్ళు మొక్కుతుంటే అది ఉంటుండేనా మరి?
ఆయన ఎట్లన్నా మీ అసుంటోళ్ళని
నేను ఇక తెల్లందాక నిద్ర ఉండపోయిగా, నాకు దడికి ఇదే ఉంటుండే.
మీ అసుంటోళ్ళని తోలుకొచ్చిందాక.
వీళ్ళ అసుంటోళ్ళ ఇళ్ళల్లో పోయి అంటుంటే ఏం చేద్దాం ఇక?
Welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి చిమ్రష్పల్లి గ్రామానికి రావడం జరిగింది. ఆ ఇంట్లో ఆ స్నేక్ పోయిందట. అమ్మ, మీ పేరు?
భోజమ్మ.
భోజమ్మ.
మాడబోయి భోజమ్మ.
యాడ ఎట్లా వచ్చిందమ్మా పాము?
ఎట్లా వచ్చిందేమో సారు, అది కీలు తీసిన, బీడీలు చేసుకుని పోయినట్టు.
ఓకే.
తాళం తీసిందాకంటే ఇక్కడ తలుపు ఇట్లా తీసిన, తీసిందాకంటే ఉస్సుమని ఇట్లా పడిగే లేపి ఇట్లా ఇట్లా అని అర్రల కురికింది. ఇక ఏబో అని నేను ఈయన షాట్ ఎత్తేసి ఓ పిల్లగా నీరుకెళ్ళి ఊరిన కొంత రాబోయ్ రాబోయ్, అది ఇక లోపలికే పోయింది, బయటకి వెళ్ళలే. గంతే ఇక.
ఓకే అబ్బా, ఇప్పుడు పాము పట్టడానికి వచ్చిన.
ఇంకా దర్వాజాలు ఉండి కాలు పడుతుంది.
30 ఏళ్ళ దినం.
నేను ఇల్లు కట్టిన ఇది ఫస్ట్ నా ఇంట్లో చూసుడు. ఎన్నడూ చూడక బయట మత్తు చూసినా కానీ ఇంట్లో చూసుకోలేను. నా ఇంట్లో లేకుండే.
చలో. సాప్ పకడ్నే ఆయా मैं.
నీకు ఏం అట్లా అనేది తెలియదు కదా. లోపల కట్టుకుంటుంది లైట్ వేస్తే, లైట్ లోపల లేదనుకో.
ఇదా, మెల్లగా నేను పోతా.
మెల్లగా.
ఫస్ట్ చూసుకుంటా.
చూసుకో, చూసుకో.
దర్వాజాలు గిర్వాజాలు అన్నీ చూసుకొని లోపల ఎంట్రీ
కావాలి. చూసుకో అన్న, చూసుకో.
అబ్బా. ఇంట్లో ఎటు పోలే కదబ్బా?
ఎటు పోలే.
తలుపులు వేసిన.
లోపలనే ఉంటుంది.
నువ్వు ఏడాడ లెంకినావా? ఇట్రా అన్న, లోపల రా. ఫస్ట్ ఈ రూమ్ అంతా చూసుకుందాం మనం, సరేనా? ఇదంతా చూసుకొని లోపలికి పోదాం. కెమెరామెన్ సాబ్, నువ్వు బయట నిలబడు. లోపలికి వచ్చి అంటే మళ్ళీ బాగా పరేషాన్ అవుతుంది. రెడీ సిలిండర్. చలో, ఇంట్లో అయితే ఏం లేదు. గిది అన్న, అన్న ఒక నిమిషం. గిది, గిది.
అది ఓలు ఉంటుంది.
కింద పడి. గుల్ల కింద పడి, ఇక కింద దాన్ని గుల్ల. ఆ పీటను కూడా ఒక కట్టె పట్టి పోడు, అందుకోసం ఒక కట్టె కావాలంటున్నాను నేను.
ఆగు, ఆయన తట్టు ఉన్నదా?
ఈ పిల్లలకి ఏదన్నా లేకపోతే కట్టె కావాలి.
ఇది, ఇది, ఇట్లా.
అది ఓల ఇటు పడి. ఆ గుల్ల నీకు బయట పడేస్తా.
వాటిని భయం పడుతున్నాడు అన్న.
మరి అన్న చూసినాం కదా భయం.
ఇగో సీను, కట్టె పట్టి ఏదన్నా ఉంటే
కట్టె, కట్టె వేసుకో. లోపల రా, కెమెరా.
లోపలికి. తమ్ముడు, లోపలికి రారా తమ్ముడు. అది ఇంట్లో పోయిందిరా పాము. లోపల రా.
సీను.
మీది కొడుతుంది కదా. అంటే బీరు వెనుకనే మంచం వెనుక.
సరే, సరే, చూద్దాం, అన్నీ చూస్తా. టెన్షన్ తీసుకోకు. సీనన్న, లోపలికి రా అన్న.
నువ్వు పట్టు ఇక.
ఆ? పడతా కానీ ఇట్రా. చలో ఇట్రా. ఒకటి ఒకటి ఇస్తా, సామాన్ అంతా ఇస్తా. కొద్దిగా కుల్ల కుల్ల పెట్టేసి. నువ్వు అటు పెట్టేసి. అన్న, కొద్దిగా అటు పెట్టేసి. ఇట్రా, అన్న. ఇట్రా. అయిపోయింది. బీరువా కింద చూద్దాం. ఇది చూడు. కింద కొట్టు. ఆ? ఈ మంచం ఇక. ఇందా.
పోతే.
కిటికీల నుంచి కూడా పోయే అవకాశం కూడా ఉంటుంది. సరే, ఇదంతా కొద్దిగా అటు పెట్టాం. ఎందుకంటే మనకు మస్తు వస్తుంది. కొద్దిగా కొట్టు. నువ్వు టెన్షన్ తీసుకోకు, నేను వచ్చినా ఇక. నువ్వు అస్సలు టెన్షన్ తీసుకోకు ఇక. అమ్మ ఇక అమ్మకు ఒక భయం అనేది వెళ్ళిపోతుంది మనం రూమ్ అంతా లెంకితే. ఏమంటావు అమ్మా? అమ్మా.
అబ్బరే బాబు. మీది తీసుకోపోదాం, నిచ్చెన మీదకి వెళ్ళి పోతే మరి.
ఇట్లా చూస్తున్నావు. అబ్బా. బట్టలల్లో కూడా వచ్చి పంటది కదా.
పొద్దునే చదురుకుంటది.
కొద్దిగా లోపలికి రా అన్న. బయట సీనన్న రాయే.
ఎంత బొలుపు కొద్ది బయట బొలుపు.
ఇగో, ఇగో. కప్ప నిన్న వచ్చినట్టున్నది, కప్ప ఉన్నది.
సీనన్నా, కొద్దిగా కొద్దిగా. అదే, అదే. ఓయ్, ఓయ్.
మొత్తం మైగాడోళ్ళ ఇంటికాడ ఉన్నట్టు.
సో గాయ్స్, చూస్తున్నారా? Indian spectacled venomous cobra snake. Time ఎంత అవుతుందమ్మా? 10:30 అవుతుందా? 11, 11 అవుతున్నది. దెబ్బ. సో గాయ్స్, 11 అవుతున్నది. 11 గంటలకు కూడా సల్ల చలిలో మేము వచ్చినాం రెస్క్యూ చేయడానికి. సో నైట్లోనే బాగా రెస్క్యూ కాల్స్ వస్తున్నాయి, అందుకని నాకు నైట్లో తిరుగుతున్నాం కదా, గొంతు గుసులుగా పోతున్నది. సో మేము రాకపోతే ఈ బామ్మ పరిస్థితి ఏంది ఒక్కసారి మీరు ఆలోచించరు. మా అట్లాంటి రెస్క్యూవర్స్లకు సపోర్ట్ చేయుర్రా భయ్, చేస్తారని కూడా అనుకుంటున్నాను. అమ్మ, రాకుంటే ఎట్లమ్మా? యాడ వంటుంటి?
ఏం చేస్తాం, మంది ఇంట్లో దడుకోకు నిద్ర వస్తుండేనా సార్?
సరే, తీసుకొని వస్తా, బయటికి వస్తా. వస్తున్నా చూడు. ఓయ్, ఏయ్, చిన్న. చలో, మెల్లగా నడు, బయటికి నడు. బయటికి నడు, బయటికి నడు.
नहीं आता, रुको, रुको।
हाँ? झुक के चल।
झुक के।
ఇది కప్ప తిన్నట్టున్నది. అబ్బా, ఈ సామాన్ అంతా చిందరగోళం చిందరగోళం అయిపోయింది బాబా.
నువ్వైతే ఇంకా భయం భయం.
ఏమైతుంది? ఏం కాదు, ఏమైతుంది?
ఏమైనా తిరిగి చూసినా అట్లా ఎత్తింది.
ఏయ్.
అది ఎప్పుడో వచ్చింది.
ఎట్లా అంటుంది, అవి అట్లా అన్నది.
అది ఎప్పుడో
వామిటింగ్ చేస్తున్నది. ఒకటి, రెండు, రెండు కప్పలు.
ఒకదైందంటే సార్ భయం పడుతుంది అట్లా.
అమ్మా.
మాకు ఉంటుంది కానీ ఇక టైం ఉంటాం, ఇద్దరం ఆడోళ్ళమే.
ఇద్దరం ఆడోళ్ళమే ఇక్కడ బీడీలు చేసినాం.
బీడీలు చేసి వచ్చిన అంతే. తలుపు తీయంగానే అగో అట్లనే సౌండ్ సర్రు అట్లా బుస్సుమన్నది.
ఇవ్వాలనే ఇది ఎప్పుడన్నా వచ్చినట్టు నా అర్థం కాలేదు ఇక.
ఎక్కడ
ఒకవేళ రాకుంటే ఎట్లా అమ్మా నేను?
మంది ఇంట్లో
ఏం చేస్తామయ్యా, తెల్లందాక నిద్రపోకపోతుంటే ఇక. ఎవళ్ళనైనా తెల్లారి గిట్టిన కాళ్ళు మొక్కుతుంటే అది ఉంటుండేనా మరి ఎటు పోతుండే.
ఆయన ఎట్లన్నా మీ అసుంటోళ్ళని
నేను ఇక తెల్లందాక నిద్ర ఉండపోయిగా, నాకు దడికి ఇదే ఉంటుండే.
మీ అసుంటోళ్ళని తోలుకొచ్చిందాక
వీళ్ళ అసంటోళ్ళ ఇళ్ళల్లో పోయి అంటుంటే ఏం చేద్దాం ఇక, అట్లా ఇక పొద్దు తీస్తుంటే ఇట్లా తెల్లారిందాక. ఎంత తీసినా ఇక ఇంట్లో ఉన్నదని దడుకుంటది కదా మనిషికి నిద్ర.
ఈయన ఉంటాం.
అంటే వెనక ముందు పిల్లలు ఎవరు లేరా?
ఎవరు లేరు సార్. లేకనే కదా భయం.
లేక పాపం మీ పక్క పిల్లగాడు.
మరి ఎట్లా భర్త? హస్బెండ్?
భర్త లేడు నాకు.
పిల్లలు ఎవరు రాలే?
పిల్ల భర్తనే లేడు.
పిల్లలు లేరు, భర్త లేడు, ఎవరు లేరు. ఒక్కదాన్ని ఉంటా నేను. ఎన్ని ఏండ్ల ఇదివరకు
అందుకోసం ఈ నైట్ మిమ్మల్ని రమ్మన్నా.
ఇయ్యలేని ఫస్ట్ టైం నేను ఎన్నో ఏండ్ల ఇల్లు కట్టుకొని. కానీ నేను ఇంట్లో చూడలే, బయట మత్తు చూస్తా కానీ నా ఇంట్లో అయితే పాము ఇంతవరకు చూడలే. భగవంతా.
దేవుడు వస్తుంది.
పరిస్థితి అమ్మది చాలా ఘోరంగా ఉంది. అంతా బయట పడేసినాం, చూస్తున్నారా? ఒక పాము స్నేక్ లోపట్లో వచ్చింది అనగానే అమ్మ భయంతో పాపం ఆమె మా సీనన్న దగ్గరికి పోయింది. సీనన్న నా నంబర్ ఎవరు ఇచ్చారు?
అన్న, యూట్యూబ్లో ఉంది కదా.
యూట్యూబ్లో చూసి అన్న ఫోన్ చేసిండు. వచ్చి ఈ టైంలో నేను దీన్ని రెస్క్యూ చేయడం జరిగింది. నేను రాకపోతే అమ్మ పక్కింటిలో ఎక్కడైనా పడుకునేది పాపం. సో అమ్మకి వెనక ముందు ఎవరు లేరు. ఇక 24/7 hours snakes rescue అయితే మనం చేస్తుంటాం. ఈ నైట్లో, ఏ నైట్లో వచ్చినా మనం స్నేక్ రెస్క్యూ చేయడానికి వెళ్ళిపోతాము. రాము అని ఉండదు, అట్లా ఉండదు. సో ప్లీజ్ దయచేసి మా అట్లాంటి రెస్క్యూవర్స్లకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ వచ్చేసి 7,46,000 వరకు ఉన్నారు. సో నాకు వ్యూస్ అయితే రావట్లేదు. ప్లీజ్ దయచేసి మీరు నా ప్రతి ఒక్క వీడియోని చూసిన తర్వాత స్టేటస్ పెట్టండి. లేకపోతే మీ బంధుమిత్రులకు దూరం దూరం దాకా ఫార్వర్డ్ చేస్తే నాకు వ్యూస్ వస్తాయి. వ్యూస్ వస్తే దాంతో ఏదైనా రెవెన్యూ వస్తే మనకు లాంగ్ వెళ్ళి కూడా నేను రెస్క్యూ చేయడానికి కూడా నాకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. సో ఇంత పెద్ద పెద్ద పాములు పట్టినా సరే కానీ మనకు వ్యూస్ రాకపోతే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. సో కొంతమంది లేడీస్ యూట్యూబ్లో కొన్ని పిచ్చి పిచ్చి వీడియోస్ అయితే చూస్తున్నారు మీరు. సో అలాంటి వీడియోస్లకు మీరు సపోర్ట్ చేస్తారు. సబ్స్క్రైబర్స్ వచ్చేసి 30,000, 40,000 సబ్స్క్రైబర్స్ ఉంటారు. వ్యూస్ మాత్రం 4 లక్షలు, 5 లక్షల వ్యూస్ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం వీడియోస్ పెడుతున్నారు. అంటే వాళ్ళు అంత గలీజ్ గలీజ్ పెడుతున్నారు. మేము ఇంత నాలెడ్జ్ వీడియోస్ చేస్తున్నాం, పబ్లిక్ ప్రాణాలు కాపాడుతున్నాం. ఇది and not a joke. ఇది స్నేక్ రెస్క్యూ చేయాలంటే లక్షలల్లో కొంతమంది చేస్తుంటారు, అందరితోటి సాధ్యమైంది కాదు. పాము అనగానే 10 మంది మంచి మంచి పెద్ద పెద్ద బిల్డర్లు కూడా పారిపోతారు, అవునా? పాముని చూసి మంచి మంచోడు కూర్చోబడుతుంది, అవునా? ఇప్పుడు దీని లోపట్ల నేను ఉన్నా, సో చిన్న లోపలికి రాంటే కూడా వస్తలే నువ్వు.
ఆ బండి కింద నేను పొద్దున్న
ఉన్నది మాకు.
అంటే ఒక భయం అనేది ఎక్కడి నుంచి వచ్చి కాటేస్తుందని అర్థమవుతుందా?
అది నాగంపాము.
అదే, అదే, అదే.
ఉట్టి పాము కాదు.
ఎక్కడి నుంచి వచ్చి కాటేస్తుందని వాళ్ళకు కూడా భయమే. సో అటువంటి పరిస్థితిలో కూడా మేము డేర్గా వెళ్ళిపోతాం. అది ఎక్కడి నుంచి వస్తుందా అని మాకు కూడా ఒక భయం ఉంటుంది కాటేస్తుంది, కానీ మేము జాగ్రత్తగా ఉంటాం కదా. సో గైస్, అందుకోసం అంటున్నా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. చలో అమ్మ, డబ్బా తీసుకురా అమ్మ. డబ్బా తీసుకొస్తామంటే డబ్బాలో వేసేద్దాం.
డబ్బు ఉన్నది.
ఏదైనా డబ్బు ఉంటే తీసుకురా.
దా.
పోతున్నది, దానికి వేసుకో.
ఇలా రాకుంటే మా పరిస్థితి ఏం కావాలా? నా భయం విడిపోతుంది.
రాకపోతే పరిస్థితి ఏంది?
అంతే ఇక.
బయటనే కావలి కాసిన పరిస్థితి అవుతుంది.
కూర్చుంటున్నాం ఇక, తెల్లారి దాకా గట్లనే అందులో కూర్చుంటున్నాం.
ఏం చేస్తావు? నిద్ర వస్తుంది ఏమన్నా?
ఏడోళ్ళ పాపం మా పిల్లగాడు ఏదో లేపింది ఇక వానాడు.
లేపిన పాపం పన్నుని.
యూట్యూబ్లో మేము ఇందుకోసమే వీడియోస్ పెడతామమ్మా.
పెట్టాలా? మత్తు పానాలు.
నంబర్ కూడా పెడతాము. మన వీడియో దూరం దూరం దాకా ఫార్వర్డ్ అయితే ప్రజలకు తెలుస్తుంది. పాము కరిచిన వాళ్ళు ఫోన్ చేస్తారు. అరే యూట్యూబ్లో Munna Snake Rescuer అని సెర్చ్ చేస్తే అతను కాంటాక్ట్ అవుతాడు. మనకు ఏదైనా పాము వెళ్ళినా సరే కానీ వస్తాడు ఫోన్ చేస్తే. ఒకవేళ దూరం ఉంటే కూడా నేను స్నేక్ రెస్క్యూవర్స్కి పంపిస్తా. ఒకవేళ అక్కడ కూడా స్నేక్ రెస్క్యూవర్స్ అవైలబుల్ లేకపోతే అది ఏ పాము నాకు వాట్సాప్ చేయమంటా, చూసి ఐడెంటిఫై చేస్తా. అది నాన్ వెనమస్, ఏం కాదు, వెళ్ళిపోతుంది అంటే వాళ్ళు ఎల్లగొట్టేస్తారు. అట్లా అందుకోసమని యూట్యూబ్లో పెడతాం.
అది కళ్ళ చూసిన నాగంపాము అని చెప్పిన లేనా?
ఒక్కోడు మంది మన్నారు ధైర్యం లేదు. మళ్ళీ అండ్ల ఇయ్యాల చంపరు, అందరు చంపరు, మళ్ళీ భయం.
ఇంకా పిల్లగాడు ధైర్యంతో నచ్చి ఆడికెళ్ళి బ్యాటరీ కొట్టి చూసిండు కానీ అది ఇక లోపల ఉన్నది ఏం
పోయింది ఇక. ఇదే చూసింది కళ్ళ రెండు ఇంట్లో పోయింది.
రెండో చూసిన.
ఇక భయం అయింది. నేను
చూసి నేను ఇటే అడుగు పెట్టి ఆ పిల్లగాన్ని ఇడికెళ్ళి ఇటు ఉరికి తెచ్చిండు పాపం. రాబోయ్, రాబోయ్ పాము అనగానే.
తలుపులు వేసేసినాం ఇక.
సరే అన్న, పానం కాపాడే ఇయ్యాల.
దేవుడోల ఇలా దేవుడు.
నిజంగానే మాకు ఇయ్యాల ఏమైతుండేనో అది నేను కాలు పడ్డవాడికి ఇక అయిపోతుంటే ఆడ దర్వాయిలు ఉన్నది ఇక. తలుపు తీయంగానే బుస్సుమని పోయింది అరలకు.
Thank you, thank you.
అమ్మా,
అట్లేం లేదమ్మా. నాకెందుకు దేవుడికి మొక్కాలి. మనము ఏ టైంలో అయినా సరే కానీ మనం వస్తాం.
మాకు అట్లా యూట్యూబ్లు మాకు
ఏ పిల్లాడికి తెలియదు.